ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే అండి, నా పేరు Subhash Gouda. నేను చాలా వరకు చాలామందికి అనేక వీడియోల్లో అద్భుతమైన ఔషధాలు తెలియచేస్తూ ఉంటాను. దీన్ని ఖచ్చితంగా ధైర్యంగా ప్రతి ఒక్కరూ ఎవరైనా వాడుకోవచ్చు, చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఎటువంటి హాని ఇబ్బందికరమైనది లేదు. కేవలము మా గురువులది, మా తాళపత్ర ఆధారాల విద్య మాత్రమే నేను మీకు తెలియచేయగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు దీన్ని చేసుకోవచ్చు. ఎటువంటి మీకు హాని ఇబ్బందికరం ఉండదు. ఈరోజు చాలామంది చేసిండే వైద్యం, చాలామంది వాడుకుంటుండే వైద్యం, ఆల్మోస్ట్ అందరూ ఇంట్లో వాము, జీలకర్ర, ధనియాలని, సియాసెడ్స్ అని చాలా వరకు వాడుతూనే ఉంటారు. దేనికంటే weight loss, వెయిట్ తగ్గుదాము అని. ఇక్కడ కొంతమంది ఎన్ని మందులు వాడినప్పటికీను వీళ్ళు weight loss అనేది కారు. ఎందుకంటే థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఏం చేసినా weight loss అయ్యలేదు. అదేవిధంగా పీసీఓడి ప్రాబ్లమ్స్, సరిగా డేటు ప్రతి నెల కాని వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు కూడా ఏం చేసినా weight loss కుదరదు. ఇంకా కొంతమంది స్వీట్లు బాగా ఎవరు తింటారో వాళ్ళు కూడా weight loss కాలేరు. కొంతమంది మాంసాహారం బాగా తినేవాళ్ళు కూడా weight loss కాలేరు. ఇంకా చాలామంది తిని వెంటనే ఇంట్లో పనుకోవడం, తిని అట్లే కూర్చోవడం, పారాడకపోవడం. ఒక మనిషి ప్రతిరోజు మినిమం 8000 అడుగులు వేయగలిగితే ఆ మనిషి బతికిన కాలం ఏ రోగం రాదు. మనము ఈ మధ్య ఏం చేస్తున్నాం, తింటాము, ఇంట్లో పనుకుంటాం, లేక తింటాం సోఫాలో పోయి కూర్చుంటాం, పారాడట్లేదు. బాగా మనం రన్నింగ్, వాకింగ్, జాగింగ్ ఏది చేయట్లేదు, చెప్పులు లేక మట్టిలో కూడా నడవట్లేదు. ఒక జీలకర్ర వాము కలిపి తాగేసి weight loss కాలేదు అంటే కుదరదు. కొంత ఏ మందులు వాడినప్పటికీ మీరు దాంతోపాటు వాకింగ్ అనేది ఖచ్చితంగా చేసే తీరాలి. సో నేను ఒక ఎంత అయితే అంత ఇవన్నీ చేయలేని వాళ్ళకి నేను ఒక మందు చెప్తా. ఈ మందు వాడితే కూడా ఎంతో కొంత ఖచ్చితంగా వాకింగ్ చేయాలి, కొన్ని పదార్థాలు వదిలేయాలి. మీరు ఖచ్చితంగా weight loss కావాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే పదార్థాలు సమానంగా తెచ్చి మీరు చేసుకోవాలి. ఈ వెయిట్ లాస్కి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉత్తరేణి గింజలు అండి. ఈ ఉత్తరేణి గింజలు ఇందులో కలిపినప్పుడు మనకి ఎక్కువగా ఆకలి ఎక్కువ కాదు కాబట్టి రిజల్ట్ బాగుంటుంది. అదేవిధంగా నేల తంగేడి, మనకు తంగేడి పూలు, తంగేడి చెట్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇది నేల తంగేడి, మీకు అందుబాటులో ఉంటే చేనులో తెచ్చుకోవచ్చు, లేదా షాపుల్లో దొరుకుతాయి. ఇంకా అందరికీ తెలిసినదే నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర కూడా తెచ్చుకోండి. అదేవిధంగా పిప్పిళ్ళు అండి, ప్రతి ఒక్కరు ఈ పిప్పిళ్ళు కూడా తెచ్చుకోవాలి. అల్లం, ఎండి అల్లం, ఇది మనకు షాపులో దొరికేదే. ఈ పిప్పిళ్ళు కొద్దిగా వేపుకోండి. జీలకర్ర, మనం వంటకు వాడే జీలకర్ర, దీన్ని కూడా వేపుకోవాలి. దాల్చిన చెక్క అండి, దాల్చిన చెక్క దీన్ని తెచ్చుకోవాలి. అదేవిధంగా మిరియాలు, పెప్పర్, దీన్ని కూడా లైట్గా వేపాలి.
మెంతులండి, ఈ మెంతులను కూడా మీరు ఖచ్చితంగా కొద్దిగా వేపుకోవాలి. సియా సీడ్స్ ప్రతి ఒక్కరికి తెలుసు, షాపుల్లో దొరుకుతుంది. దీన్ని కూడా తెచ్చి కొద్దిగా వేపుకోవాలి. అదేవిధంగా సునాముఖి, మీరు అంగట్లో అడిగారంటే సునాముఖి అని ఆన్లైన్లో అయినా దొరుకుతుంది, అంగడిలో అయినా దొరుకుతుంది. దీన్ని తెచ్చుకోవాలి. ఈ కొన్ని ఐటములు వేపుకోవాలి, మిగతావన్నీ అవసరం లేదు. అదేవిధంగా చూడండి, ఇది మునగాకు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ, బాడీలో కొంతమందికి లోహ గుణాలు తగ్గిపోయి ఒళ్ళు బాగా పెరిగింటుంది, వాళ్ళకి దీని పౌడర్ కూడా ఖచ్చితంగా కలిపే తీరాలి, మునగాకు పౌడరు. అదేవిధంగా ఇది జామాకు, అందరికీ దొరికేదే, అందరి ఇంటి దగ్గర ఉండేదే. కాయ మాత్రం తింటూ ఉంటాం మనం. ఇది ఆకు. ఈ ఆకు పౌడర్ కూడా ఈ సామగ్రిలన్నీ సమానంగా తెచ్చి మీరే మిక్సీ కానీ లేక ఏదో ఎండించి కానీ కుట్టు కానీ బాగా స్మూత్ అయిన పౌడర్ చేసుకోండి. ఈ weight loss కావాల్సిన పదార్థాల్లో అదేవిధంగా ముఖ్యంగా త్రిఫల కావాలండి. ఇది తానికాయలు. ఈ తాండ్రకాయలను తెచ్చి పగలకోటి ఇత్తనాలు తీసేసి పై బెరడు మాత్రం తీసుకోవాలి. అదేవిధంగా కరక్కాయలు అండి. ఈ కరక్కాయలను కూడా తెచ్చి పగలకోటి విత్తనాలు తీసి పడేసి పై బెరడు మాత్రం తీసుకోవాలి. ఇది మన అడి ఉసిరికాయ అండి. ఇది పచ్చిది మీకు చూపిస్తున్నా. తెచ్చి కోసి ఎండేసుకొని విత్తనాలు పడేయండి. పై బెరడు మాత్రము సమానంగా ఈ మూడు మూడు సమానంగా తీసి ఈ వెయిట్ లాస్లో కలుపుకోవాలి. దీనికి కావాల్సిన దీంతో సమానంగా సైంధలవణం, పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ అంటాం. కుదిరితే ఈ సాల్ట్ని నిమ్మరసం వేసి మిక్సీలో వేసేసి ఎండేసేయండి. ఎండిపోయిన తర్వాత మరొకసారి తీసి నిమ్మరసం వేసి ఎండేసేయండి. సో ఈ విధంగా అది పూర్తిగా శుద్ధి అవుతుంది, వాడుకోవచ్చు. డైరెక్ట్గా అయినా వాడచ్చు, శుద్ధి చేసుకుంటే ఇంకొంచెం రిజల్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఇది సూర్యాకారం. మనకి సూర్యాకారం అంటే షాపుల్లో ఈ విధంగా దొరుకుతుంది. ఇది కూడా ఒక రకం ఉప్పే. ఈ ఉప్పుని ఒక 200 గ్రాములు ఉప్పు తెచ్చి హాఫ్ లీటర్ వాటర్ పోసి మీరు ఒక ఇనుప బాండ్లీ కానీ వేసి కాసేపు వదిలిన తర్వాత ఇది కరిగిపోద్ది. కరిగాక స్టవ్ మీద పెట్టి సన్న మంటలో మండించి నీళ్ళు మాత్రం ఇమురేలాగా బాగా బయలయ్యి ఇమిరిపోవాలి. ఆ బాయిల్ అయ్యి నీళ్ళంతా ఇమిరిపోయి ఉప్పు మాత్రం మిలిసేలాగా ఉడికించి తీసి దిగు పెట్టండి. చల్లగా అయ్యాక మళ్ళీ అర లీటర్ నీళ్ళు పోయండి, మళ్ళీ ఉడికించండి. అట్లా నీళ్ళు పోయాలి, ఉడికించాలి, నీళ్ళు పోయాలి 9 సార్లు. ఆ విధంగా హాఫ్ హాఫ్ లీటర్ పోసేది, ఉడికించేది. అది పూర్తిగా ఇమిరి ఉప్పు నిలిచిందో తీసి దిగు పెట్టి ఈ సామాగ్రిలన్నీ కలిపి మీరు ఒక గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని దీన్ని ఏం చేయాలంటే ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం ఖాళీ కడుపుతో ఒక స్పూన్ పౌడర్ 2 గ్లాసులు నీళ్లు పోసి బాగా ఉడికేసి మరిగించి కషాయంలాగా ఫిల్టర్ చేసుకొని దీన్ని తాగేసి ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు లేక ఒక 20 నిమిషాలు వాకింగ్ గీకింగ్ వెళ్ళారంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. వాకింగ్ పోకపోయినా నడుస్తుంది, కానీ పోతే చాలా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ మందు కొంతమంది ఖచ్చితంగా ఒకే నెలలో 20 కేజీలు తగ్గిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది 3 కేజీలు తగ్గుతారు, కొంతమంది 2 తగ్గుతారు, కొంతమంది 5 కేజీలు తగ్గుతారు, 4, 7, 6. వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి 2 నుంచి 6, 20 కేజీల వరకు కూడా తగ్గే అవకాశం ఉంది. ప్రతి మనిషి ప్రతి నెల 20 తగ్గరు. ఫస్ట్ నెల అయితే వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల అప్పుడు తగ్గచ్చు, ప్రతి నెల అలాగే తగ్గరు. అది కూడా చాలా వెయిట్ ఉండాలి. లేకపోతే 3, 4, 6, 7, 8, 10, 11, 12 ఇట్లా ఎన్నో వాళ్ళ వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరు మీకు చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఉండేది ఆల్మోస్ట్ అర్ధం ఐటెంలు ఆల్రెడీ మీరు వాడిండేదే, వంటకు మనం ప్రతిరోజు వాడేట్ల పదార్థాలే. ఇవన్నీ కూడా ఒక కాంబినేషన్గా తయారు చేసి ఒక మందు రూపంలో వాడినప్పుడు ఇలా ఉంటుంది. ఈ వెయిట్ లాస్ ప్రాబ్లం ఎవరెవరికున్నా, కొవ్వు ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, బొజ్జున్నా, ఎవరున్నా దీన్ని వాడుకోవచ్చు. చాలామందికి రక్తం చెడిపోయి ఉంటుంది, వాళ్ళు కూడా వాడుకోవచ్చు. చాలామంది ఏంటంటే మెట్లు ఎక్కలేను, పారాడలేను, దిగలేను, మోకాలు నొప్పులు వచ్చేసినాయి, పారాడకపోతే ఆయాసం వస్తుంది, నడవలేను, పొట్టు వచ్చేసింది, కొంతమంది చెస్ట్ ఎక్కువ పెరిగిపోయింది, కొంతమంది బ్యాక్ ఎక్కువ పెరిగిపోయింది, సైడ్ బొజ్జు చాలా మంది వచ్చింది. ఇవన్నిట్లు కూడా ఇది రాంబాణంలాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ మీకు మీరుగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ కాని పక్షాన మాకు కాల్ చేస్తే దీనికి తగిన మందులు మన కాడ ఉంటాయి. ఇదే కాకుండా మన దగ్గర కంటికి సంబంధించింది అనేక రోగాలకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా మా నంబర్ కాల్ చేసి ఫలానా ప్రాబ్లం ఉంది అంటే దానికి తగిన మందులు కావాలంటే అందిస్తాం. అలా లేకపోయినా మన ఛానల్లో అన్ని రోగాలకి పరిష్కారాలు ఉంటాయి. ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేస్తూ రండి. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.